బషీరాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి.
ఈరోజు మండల్ కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషము. ఇంతకుముందు మొన్న మొన్న అందరం కలిసి రోహిత్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం, ధైర్యంతో పనిచేసినాం, అందరికీ అడుక్కున్నాం, ఓట్లు చాలా సంతోషం. అతను కోట కూడా భయపడవలసిన అవసరం లేదు. ఇది పుకారు చెప్తున్నారు ఊకే. ఆ ఎమ్మెల్యే ఒక్కటే మనకు ఉంటది, మన అధికారం మనకు ఉంటది, మన భయపడాల్సిన అవసరం లేదు. అందుకు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, రేపు మన సర్పంచ్లకు మంచి మెజార్టీతో గెలిపియాలి. అప్పుడు మనకంతా బేస్మెంట్ లాగా అన్ని రకాల గెలిపించుకుంటా పోదామని చెప్పేసి అందరికి మనం చేసుకుంటూ ముగిస్తున్నా.
గారు మాట్లాడతారు.
ఏ విధంగా అయితే రాబోయే ఎలక్షన్లో సొసైటీ సహకార సంఘాలు కానీ గ్రామ పంచాయతీలు కానీ మనకు ఆ ఆందోళన ఎందుకు? రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే అభివృద్ధి
ఎలక్షన్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది ఎన్ని విధాలుగా మీ పైన ఒత్తిడి తెచ్చినా కానీ మీ బిడ్డనైన నన్ను, బషీరాబాద్ మండల బిడ్డనైన నన్ను మీరందరూ కూడా ఇచ్చిన మాట ప్రకారం లీడిచ్చి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా నేను కూడా మీకు తెలియజేసుకుని చెప్పాలనుకుంటున్నాను, బషీరాబాద్ మండలం కాంగ్రెస్ కి పుట్టిన ఇల్లు, ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ఉంది, ఈసారి కూడా కాంగ్రెస్ ఉంది, ఇంకా రాబోయే భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ ఉంటది అని చెప్పి కూడా నేను మీకు సభాముఖంగా తెలియజేస్తా. అన్ని ఏదో మోసపూరిత మాటలు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎలక్షన్ వరకు ఎలక్షన్ అయిపోయింది. మరి మనం కూడా తెలంగాణలో నుంచి వాళ్ళు ఈడ ఉన్నారు, మంత్రిగా కూడా ఉన్నారు. మరి ఏం ఎరగబెట్టి నిన్ను రోజులు అని చెప్పి నేను సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడు కూడా నేను చెప్తుంది ఏంటంటే, మనము చెప్పిన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క సమస్య కూడా తీర్చుకునే సత్తా మనకుంది. ఈ రోజు కూడా మనం తెలంగాణలో ఒక భాగం. సో కాబట్టి తెలంగాణలో అమలయ్యే ప్రతి ఒక్క స్కీము మనకు కూడా వర్తిస్తుంది. తాండూరు నియోజకవర్గం అవన్నీ కూడా మనం చేసుకుంటాం. అంతేకాదు, వచ్చే 5 ఏళ్లలో తాండూరు రూపు రేఖలు మారుస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా తాండూరులో తాండూరుకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి స్థానికేతరులు వచ్చి మనకు మోసపూరిత మాటలు చెప్పి అబద్ధాలు చెప్తుంటే మనం ఊరుకోవద్దు. మీ అందరూ కూడా ఏండ్ల నుంచి మీరందరూ రాజకీయం చేసిన వాళ్ళే. మరి అధికారం పార్టీ అధికారం గవర్నమెంట్ లో లేకపోయినా మనకు పోయేది ఏం లేదు, అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి అని చెప్పి మనము మన ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం కూడా మనకుంది. మండలంలో మన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఈ రోజు ఏ విధంగా అయితే కుటుంబ సభ్యుల్లాగా ఉన్నామో అదే విధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇదే కుటుంబ సభ్యుల్లాగా మనం అందరం ఉండాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నేను మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటా. మీకు ఏ సమస్య ఉన్నా కానీ తప్పకుండా ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మనం ఈసారి ఎట్లయితే బషీరాబాద్ మండలంలో లీడ్ తీసుకొచ్చినో అదే విధంగా బషీరాబాద్ లో ఉన్న ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ ఈసారి కాంగ్రెస్ కి కైవసం అవుతుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైంది, ప్రజలందరికీ తెలుస్తా ఉంది స్థానికులు ఎవరైతే మనకు గ్రామ పంచాయతీ ఫండ్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలాట్ అయిన ఫండ్స్ ఉంటాయి అవన్నీ. సో తప్పకుండా గ్రామ పంచాయతీలు మనం గెలిపించుకుంటే మనం ఎమ్మెల్యే స్థానంలో ఉండి అదే విధంగా సర్పంచులు కూడా మన వాళ్ళైతే తప్పకుండా గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో మనలో మనము విభేదాలు లేకుండా మనమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున కేవలం ఒక్కనే సర్పంచ్ ని నిలబెట్టించే బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామ కమిటీది కూడా ఉంది. అంతేకాకుండా బషీరాబాద్ మండల నాయకులకు కూడా ఉంది. మనము సర్పంచ్ ఎలక్షన్లలో ప్రతి గ్రామంలో ఒక సర్పంచ్కి మద్దతు ఇచ్చి తప్పకుండా ఆ సర్పంచ్ ని గెలిపించుకునే బాధ్యత మన మీద ఉంది. నేను తప్పకుండా ప్రతి ఊరికి వస్తా, ప్రతి ఇల్లు తిరుగుదాం, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్తాం. మన బషీరాబాద్ మండలాన్ని అభివృద్ధి రథంలో తీసుకెళ్దాం. మరి కాంగ్రెస్ జెండా ప్రతి గ్రామంలో రెపరెపలాడే విధంగా చేద్దామని మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ఎన్నో అపోహలు వస్తున్నాయి, నేను టీఆర్ఎస్ లో పోతానని చెప్పి. అవన్నీ కల్లిబొల్లి మాటలు, అవన్నీ నమ్మొద్దు. నేను నా ఊపిరి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా ఈ రోజు ఏ విధంగా అయితే నన్ను ఆశీర్వదించిందో అదే విధంగా మీ బిడ్డ, మీ బషీరాబాద్ బిడ్డగా నన్ను ఆశీర్వాదం ఉండాలి. మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఎవరు కూడా మనది ఏం పీకలేరని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజు వాళ్లకు తెలిసిందే అబద్ధాలు చెప్పడం, మోసపూరిత మాటలు చెప్పడం, ప్రజలను మభ్యపెట్టడం, వీటి తప్ప వాళ్ళకు చేతనయ్యింది ఏమీ లేదు. ఇప్పటికైనా ప్రజల తీర్పుని గౌరవించడం నేర్చుకోవాల్సిందిగా టీఆర్ఎస్. ఈ రోజు గెలుపోటములు అనేది సహజం. ఈ రోజు ప్రజల తీర్పుని గౌరవించాల్సిన బాధ్యత కూడా నాయకులకు ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రజల తీర్పు మేరకు మీరు తప్పకుండా ప్రాంత అభివృద్ధిలో మీరు కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని అభివృద్ధి జరగదు, ఇక మేమి రావు అని ఇటువంటి దొంగ మాటలు చెప్తే మీకు పుట్టగతులు లేకుండా చేస్తారు తాండూరు ప్రజలను కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఒక్కసారి కాదు, మళ్ళీ ఈసారి కనుక మీరు అటువంటిది ఏదైనా జరిగినట్టయితే ఏకమై మీకు మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించడమే కాదు, వచ్చే ఎలక్షన్ లో ఇంకా బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని కూడా తెలియజేస్తా ఉన్నారు. సో దయచేసి ఇటువంటి అబద్ధాలు, ఇటువంటి మోసపూరిత మాటలు, అదేవిధంగా కొంతమంది 20 ఏళ్ళు ఎంగబడిపోయడం అని చెప్పినారంటే కొంతమంది వారు నాయకులు, మరి అట్లా చెప్పిన వాళ్లకు ఏమాత్రం తెలివి ఉందని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలకు మభ్య పెట్టొద్దు, ప్రజలకు మోసపూరిత మాటలు చెప్పొద్దు. చేతనైతే 25 ఏళ్ల నుంచి ఇక్కడ పాలించింది కాబట్టి 25 ఏళ్ళు చేయలేని ఇప్పుడన్నా చేసి ప్రజల పుణ్యం కట్టుకోవాలని నేను సలహా సూచనలు ఇస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనమందరము తప్పకుండా వచ్చే 5 ఏళ్లలో మన సత్తా చూపిద్దాం, మన ప్రాంతాలను, మన గ్రామాలను తప్పకుండా అభివృద్ధి చేసి చూపిద్దాం. మరి దీని మంతకు మనమందరం కలిసికట్టుగా ఉందాం. టీఆర్ఎస్ వాళ్ళు చెప్పే మోసపూరిత మాటలను నమ్మకండి, వాటిని తిప్పి కొట్టండి అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, సర్పంచ్ ఎలక్షన్లలో మనం గెలిచి మన సత్తా ఏందో చూపించాలని చెప్పి బషీరాబాద్ మండలం నాయకులకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన సీనియర్ కార్యకర్తలు, నాయకులకు అందరికి కూడా పేరు పేరున మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ, మరి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి నాకు ఇప్పుడే నేను బషీరాబాద్ వస్తున్నప్పుడు ఫోన్ రావడం జరిగింది. మరి 4:30 ప్రాంతంలో బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి భవనంలోకి నన్ను రమ్మని నాకు పిలుపు వచ్చింది. సో నేను ఇప్పుడు మరి చాలా సంతోషం, ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన సీనియర్ కార్యకర్తలకు అందరికీ కూడా మళ్ళొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నన్ను ఇదే విధంగా మీరు ఆదరించి ఆశీర్వదించి ప్రేమాభిమానాలు ఉండాలని చెప్పి కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ తెలియజేసే బాధ్యత కూడా మీదే ఉంది కాబట్టి మీరు ప్రజలకు చెప్పండి. ప్రమాణ స్వీకారం అయిన వెంబటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్తను, నాయకులను కలుస్తామని చెప్పి కూడా మీరు తెలియజేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! ఒక్కసారి అన్నీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.